నిండిన ప్రతి మహిళకి ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నా 18,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లో పడతాయి. అదేవిధంగా మరి ఎవరైతే చదువుకునే పిల్లలు ఉంటారో తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మరి 15,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇలా ఈ కార్యక్రమాన్ని కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అది కాకుండా 3 గ్యాస్ సిలిండర్లు, ఇవాళ నిత్యావసర ధరలు పెరిగిపోయి గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి కాబట్టి 3 గ్యాస్ సిలిండర్ ప్రతి సంవత్సరం ఉచితంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇవాళ ఏదైతే బస్సు ప్రయాణం వాళ్ళు ఎక్కడ కోరుకుంటే అక్కడ ఉచిత బస్సు ప్రయాణం కూడా జిల్లాలో చేసుకోవచ్చు. ఇది కాకుండా మరి ఏదైతే వాళ్ళ ఇంటింటికి కుళాయి, మంచినీటి కుళాయి ఇచ్చారో ఇందులో చాలా స్పందన కనిపిస్తుంది. మాకు ఈ ప్రభుత్వం ఈ పథకాలు కాదు, మాకు నీరిస్తే చాలని చెప్పి గ్రామాల్లో ఆడబిడ్డలు చెప్తా ఉంటే నిజంగా కడుపు తరుక్కుపోతా ఉంది. మేము వచ్చింటే అవి పూర్తి చేసేవాళ్ళం. ఖచ్చితంగా మేము ప్రధానంగా వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కుళాయి 6 నెలల నుంచి సంవత్సర కాలంలో బందర్ మండలంలో ఉన్న 34 పంచాయతీల్లో స్వచ్ఛమైన నీరు అందిస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను.